మంగళగిరి పట్టణం 15వ వార్డులో రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగ కార్యదర్శి ఎండి ఫిరోజ్ మరియు పట్టణ అధ్యక్షుడు ఆకురాతి రాజేష్ ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ విభాగ రాష్ట్ర అధ్యక్షులు వెన్నపూస రవీంద్రారెడ్డి, మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, గుంటూరు జిల్లా పంచాయతీరాజ్ విభాగ అధ్యక్షుడు దాసరి రాజు, రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం సంయుక్త కార్యదర్శి ఈపూర్ ఆదం, మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు, పట్టణ మహిళా ఉపాధ్యక్షులు కలకోటి స్వరూపారాణి పాల్గొన్నారు.
ఈరోజు కోటి సంతకాల సేకరణ జరుగుతుంది. స్థానిక కౌన్సిలర్ కలకోటి స్వరూపారాణి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడి నుంచి అందరూ పడతారు. నా ఓకే, అక్కడ ఉండండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కోటి సంతకాలు కార్యక్రమం సేకరణ కార్యక్రమం ప్రారంభమైంది. చాలా వరకు అయిపోయింది. ఒక్కొక్క అసెంబ్లీ ప్రాంతానికి ప్రమాణానికి 60,000 సంతకాల సేకరణ అయితే నిర్దేశిస్తే మనకి వాళ్ళ మంగళగిరిలో 80,000 పేపర్లు వాళ్ళ ప్రజల్లో ఉంది. ఇంకా అడుగుతున్నావు అంటే ఏంటంటే ప్రజలకందరికీ తెలిసిపోయింది, సామాన్యుడు బ్రతికే రోజులు కాదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో సామాన్యుడు బ్రతికి బట్టకట్టలేడు, వైద్యం చేయించుకోలేడు. వాళ్ళ పిల్లలు కూడా కష్టపడి చదివించిన మెడికల్ సీటు కూడా వచ్చే భాగ్యం లేదు మనకి ప్రభుత్వంలో అనే దానికి చాలా మంది అందరూ నిర్ధారణకు వచ్చేసింది. దాని పర్యవసానమే ఇవాళ ప్రతి చోట కూడా లెక్కకు మించి ఇవాళ సంతకాలు చేసే కార్యక్రమాన్ని జరుగుతుంది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీ విభాగ అధ్యక్షులు సోదరుడు రవీందర్ రెడ్డి, అట్లాగే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు యొక్క నేతృత్వంలో భూమి పూజలు చేసుకుని కట్టడాలు ప్రారంభించి 6 కంప్లీట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రారంభమైనటువంటి ఏదైతే ఈ యొక్క కళాశాల మొత్తం 17 కళాశాలను కూడా ఈ యొక్క తెలుగుదేశం రాష్ట్ర కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తున్నారో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక అన్ని వర్గాల ప్రజలను కూడా ఈ యొక్క ఉద్యమంలో భాగస్వామ్యం చేస్తూ కోటి సంతకాలను చేయాలనేటువంటి ఏదైతే కార్యక్రమాన్ని పిలిపించారో ఆ యొక్క కార్యక్రమాన్ని అందుకొని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీరాజ్ విభాగం తరఫున 19వ తేదీ అనగా నేడు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాం. ఇందుకు ప్రజలందరూ కూడా ఎక్కడికెక్కడక్కడ బ్రహ్మాండంగా మద్దతును తెలియజేస్తూ సంతకాలు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని వైపు మేమంతా ఉన్నామని చెప్పి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఇక మూకుమ్మడిగా మద్దతునివ్వడం జరుగుతా ఉంది. అందులో భాగంగా ఈ రోజు దొంతిరెడ్డి వేమారెడ్డి గారి యొక్క నేతృత్వంలో మంగళగిరిలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి భవిష్యత్తులో నామరూపాలు లేకుండా పోతారని చెప్పి కూడా ఈ యొక్క మేము ఏదైతే ఈ రోజు ప్రజల్లో తిరుగుతున్నామో ప్రజల మద్దతును చూసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే కుప్పం కావచ్చు, మంగళగిరి కావచ్చు, పిఠాపురం కావచ్చు, హిందూపురం కావచ్చు.